Hello everyone, welcome back to my channel. నేటి ప్రశ్న, క్రింద ఇవ్వబడిన బూర్గుల రామకృష్ణారావు ప్రభుత్వంలోని మంత్రులను వారి శాఖలతో జతపరచండి. చూడండి, ఇక్కడ ప్రశ్న, పంతొమ్మిది వందల యాభై రెండు ఎన్నికల్లో హైదరాబాద్ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం విజయం సాధించింది. దానిలో భాగంగా బూర్గుల రామకృష్ణారావు ప్రభుత్వంలోని మంత్రులను వారి శాఖలతో జతపరచమని అడిగాడు. చూడండి, ఈ వైపు మంత్రులను ఇచ్చాడు, మరోవైపు వారి శాఖలను ఇచ్చాడు, వారికి కేటాయించిన శాఖలు, మంత్రులు శాఖలు. చూడండి, ఈ వైపు మంత్రులు మర్రి మర్రి చెన్నారెడ్డి, పూల్చంద్ గాంధీ, కోరట్కర్ వినాయకర్రావు, బిన్ బిందు దిగంబర్రావు. ఈ వైపు శాఖలనిచ్చి జతపరచమన్నాడు. చూడండి, మర్రి చెన్నారెడ్డి ఏ శాఖ, పూల్చంద్ గాంధీ ఏ శాఖ, కోరట్కర్ వినాయకరావు ఏ శాఖ, బిందు దిగంబరరావు ఏ శాఖ. ఇక్కడ ఆన్సర్ చూద్దాం. చూడండి, ఇక్కడ చూడండి, ఈ వైపు హోంశాఖ, వాణిజ్యం పరిశ్రమల, ఆరోగ్య విద్యాశాఖ, వ్యవసాయం పౌర సరఫరాల శాఖ. ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూస్తే, ఇక్కడ మనం ఆన్సర్ చూద్దాం. చూడండి, హోంశాఖ నిర్వహించింది, చూడండి హోంశాఖ నిర్వహించింది బిందు దిగంబరరావు. చూడండి, హోంశాఖను నిర్వహించింది బూర్గుల రామకృష్ణారావు మంత్రివర్గంలో బిందు దిగంబరరావు. ఇలా మర్రి చెన్నారెడ్డి మర్రి చెన్నారెడ్డి నిర్వహించిన శాఖలు ఒకసారి చూస్తే వ్యవసాయం పౌర సరఫరాలు, వ్యవసాయం పౌర సరఫరాలు. ఇలా ఆన్సర్ ఒకసారి చూస్తే వన్ డికి జతపరచబడి ఉండాలి, ఫోర్ ఏకి జతపరచబడి ఉండాలి. ఇక్కడ ఇవ్వబడిన ఆప్షన్లలో వన్ డి ఫోర్ ఏ ఉన్నది వన్ అండ్ త్రీ ఆప్షన్లలో ఉంది. ఇంకా ఒకసారి చూస్తే పూల్చంద్ గాంధీ పూల్చంద్ గాంధీ ఆరోగ్య విద్యాశాఖలు నిర్వహించాడు. ఇలా ఆన్సర్ ఒకసారి చూస్తే ఆప్షన్ వన్ అనేది సరైన జత, ఆప్షన్ వన్ అనేది సరైన జత. Please like, share and subscribe to my channel. Thank you.